తెప్పకొయ్య. పడమటి తీరాన కొండ ప్రాంతంలోని బదిరి గ్రామంలో ఒక పల్లెవాడు ఉండేవాడు. అతను రోజు తన తెప్ప మీద సముద్రంలోకి వెళ్ళి చేపలు పట్టి జీవిస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా అతని తెప్ప కాస్త పగిలిపోయింది. ఇంకొక తెప్పకొయ్య తయారు చేసుకుందామనే ఉద్దేశంతో మంచి దొంగను వెతుకుతూ ఒకనాటి సాయంకాలం కొండల్లోకి బయలుదేరాడు. ఎంత దూరం వెళ్ళినా తెప్పకొయ్యకు పనికి వచ్చే దొంగ కనిపించనే లేదు. ఇంతలో ఆకాశాన మబ్బులు కమ్మి ఆ ప్రదేశమంతా చీకటయ్యింది. అసలే తెలియని ప్రాంతం కావటం చేత అతను ఇంటి దారి పట్టాడు. అయితే పల్లెవాడు ఆ చీకటిలో ఎక్కడో దారి తప్పి ఉండాలి. ఎందుచేతనంటే ఎంతసేపు నడిచినా కొండలే తప్ప సముద్రం కంటపడలేదు. చుట్టూ గాఢాంధకారం, కన్ను పొడుచుకున్నా కనిపించటం లేదు. చినుకు కూడా సాగింది. వానకు తడుస్తూ ఆకలికి మాడుతూ నేను తెల్లవార్లు ఈ కొండల మీద ఉండిపోవలసిందేనా అని అతను విచారపడుతూ ఉండగా అంత దూరాన మిణుకు మిణుకుమని దీపం కాంతి కనిపించింది. పల్లెవాడికి పోయే ప్రాణాలు తిరిగి వచ్చినట్టయింది. అతను ఆ దీపం కనపడే దిక్కుగా వెళ్ళి ఒక కుటీరాన్ని చేరుకున్నాడు. చాలాసేపు తలుపు తట్టినాక ఒక ముసలివాడు తలుపు తెరిచాడు. నేను దారి తప్పాను, ఈ రాత్రికి ఇంత తిండి పెట్టి ఇక్కడ పడుకోనిస్తావా తాత అని అడిగాడు పల్లెవాడు. లోపలికి రా, ఇక్కడికి 5-6 మైళ్ళ దూరంలో ఎక్కడా ఇల్లు లేదు అన్నాడా ముసలాయన. లోపల ఆ ముసలాయన భార్య పలహారం తయారు చేస్తూ ఉంది. ఆమె పల్లెవాడితో ఏమీ మాట్లాడలేదు. ఆ ముసలివాడితో కూడా ఆమె ఒక్క మాట మాట్లాడలేదు. వంట పూర్తి కాగానే ముగ్గురు తేలికగా ఫలహారం చేసి పడుకున్నారు. పల్లెవాడు కళ్ళు మూసుకున్నప్పటికీ అతనికి నిద్ర పట్టలేదు. ఈ ముసలివాళ్లు ఈ నిర్జన ప్రదేశంలో ఎందుకుంటున్నారు? వాళ్ళు ఒకరితో ఒకరు మాట్లాడుకోరే, వీళ్ల రహస్యం ఏమిటో తెలుసుకోవాలి అనుకున్నాడు అతను. అర్ధరాత్రి వేళ ముసలివాడు మెల్లిగా లేచి పిల్లిలాగా నడుస్తూ ఒక మూల ఉన్న పెట్టె వద్దకు వెళ్ళాడు. అతను ఆ పెట్టె మూత ఎత్తి అందులో నుంచి ఒక నీలం రంగు కుళాయి తీయటం పల్లెవాడు చూశాడు. ముసలివాడు ఆ కుళాయి నెత్తిన పెట్టుకుని కాశ్మీరం కాశ్మీరం అన్నాడు. వెంటనే ఇంద్రజాలంలాగా ముసలివాడు మాయమైపోయాడు. తర్వాత ముసలమ్మ లేచి పెట్టె దగ్గరికి వెళ్ళి అందులో నుంచి ఇంకొక నీలం కుళాయి తీసి నెత్తిన పెట్టుకుని కాశ్మీరం కాశ్మీరం అన్నది. తర్వాత ఆమె కూడా అంతర్ధానమయ్యింది. పల్లెవాడిదంతా చూసి కొంతసేపు దిగ్భ్రమ చెందాడు. ముసలి వాళ్ళిద్దరూ లేరని రూఢి చేసుకుని అతను కూడా లేచి పెట్టె వద్దకు వచ్చి దాని మూత తెరిచి చూశాడు. అందులో ఇంకా 2-3 నీలం రంగు కుళాయిలున్నాయి.
వాటిలో ఒకటి తీసి నెత్తిన పెట్టుకుని కాశ్మీరం కాశ్మీరం అన్నాడు అతను. వెంటనే అతని కళ్ళు బరువుగా మూసుకుపోయాయి. తన మీదిగా గాలి విపరీతమైన వేగంతో వీస్తున్నట్టు అనిపించింది. ఆ గాలిహోరు ఆగిపోయాక కళ్ళు తెరిచి చూస్తే అతను ఒక రాజభవనం భోజనశాలలో ఉన్నాడు. ముసలి దంపతులు రాజుగారు తినగా మిగిలిన ఆహారం తిని మూటలు కట్టుకుంటున్నారు. బంగారు లోటాలు గిన్నెలు కూడా వాళ్ల మూటల్లోకి వెళ్ళిపోతున్నాయి. పల్లెవాణ్ణి చూడగానే వాళ్ళు నీలం కుళాయిలు నెత్తిన పెట్టుకుని బదిరికొండలు బదిరికొండలు అంటూ మాయమైపోయారు. వాళ్ళు వెళ్ళిపోయాక ఇక తన్ను అడ్డేవారు లేరనుకుని పల్లెవాడు నిర్విచారంగా తనకు కావలసిన ఆహారం అంతా తిన్నాడు. తర్వాత రాజుగారి ద్రాక్ష సారాయం అతని కంటపడింది. దాన్ని తెగ తాగి వాడు ఒళ్ళు తెలియకుండా అక్కడే పడిపోయాడు. తెల్లవారుజామున రాజుగారి నౌకర్లు పల్లెవాణ్ణి భోజనశాలలో చూసి పట్టుకుని పెడరెక్కలు విరిచికట్టి రాజుగారి ఎదుటికి తీసుకుపోయి, మహారాజా, రోజూ ఎవరికంటా పడకుండా రాజభవనంలోకి జొరబడి దొంగతనాలు చేస్తున్న గజ దొంగ వీడే అని చెప్పారు. ఇంత నేర్పరి అయిన దొంగ బతికి ఉండటం మంచిది కాదు. వీణ్ణి ఒక స్తంభానికి కట్టి చుట్టూ చితిపేర్చి అందులో వీణ్ణి సజీవంగా దహనం చేసేయండి అని రాజుగారు ఉత్తర్విచ్చాడు. పల్లెవాణ్ణి రచ్చబండ వద్దకు తీసుకుపోయారు. అక్కడ ఒక పెద్ద దూలం పాతి వాణ్ణి దానికి మోకులతో కట్టారు. తర్వాత వాడి చుట్టూ నలుచదరంగా చితిపేర్చి దాన్ని నాలుగు మూలలా అంటించారు. ఈ గజ దొంగను చూడటానికి నగరంలోని ప్రజలు ఆబాలగోపాలము వచ్చారు. ఎందుకంటే రాజుగారి ఇంట రోజూ ప్రవేశించే దొంగను పట్టుకోవడానికి విశ్వ ప్రయత్నాలు జరిగాయి. రాజభవనం చుట్టూ రక్షక భటులు దడిలాగా నిలబడినప్పటికీ దొంగ ఎవరికంటా పడకుండా లోపలికి రాను వచ్చాడు, మళ్ళీ బయటికి పోను పోయాడు. ఈ దొంగ మనిషి కాదని ఏదో భూతమని కూడా ప్రజలు అనుకునేవారు. అందుచేత పట్టుపడ్డాడు అనగానే ప్రజలు దొంగను చూడవచ్చారు. మంటలు దగ్గరికి వస్తున్నాయి. పల్లెవాడు తనకు ఆయువు చెల్లిపోయిందని అనుకున్నాడు. ఇంతలో వాడికి నీలం కుళాయి జ్ఞాపకం వచ్చింది. వాడు న్యాయాధికారి కేసి తిరిగి, బాబు, ఒక్క తుది కోరిక, నా నీలం కుళాయి నా నెత్తిన పెట్టించండి, అదంటే నాకెంతో ప్రాణం, దాన్ని కూడా నాతో పాటి కాలి బూడిద కానివ్వండి అన్నాడు. ఈ కోరిక న్యాయాధికారికి సబబుగానే కనిపించింది. ఆయన ఆజ్ఞాపించిన మీదట ఒక భటుడు చితి ఎక్కి వెళ్ళి నీలం కుళాయిని పల్లెవాడి నెత్తిన పెట్టాడు. పల్లెవాడు వెంటనే బదిరికొండలు బదిరికొండలు అంటూ అదృశ్యమయ్యాడు. వాడితో పాటు వాణ్ణి కట్టిన దూలము కట్టుతాళ్లు కూడా మాయమయ్యాయి. ఈ గజ దొంగ మనిషి కాదని ప్రజలు రూఢి చేసుకున్నారు. పల్లెవాడు బదిరికొండలు చేరుకున్నాడు. తన కట్లు విప్పటానికి ఎవరైనా దొరుకుతారేమో అని తల ఎత్తి చూస్తే ఎదురుగా వస్తూ ఒక మనిషి కనిపించాడు. బాబ్బాబు, నీకు పుణ్యం ఉంటుంది, ఈ కట్లు కాస్త విప్పు అన్నాడు వాడు ఆ మనిషితో. నువ్వు ఈ చోటుగాని చోట ఈ దూలానికెట్టా కట్టుబడ్డావు? ఇదేదో మంచి దేవదారు దూలంలాగుందే అన్నాడు ఆ మనిషి కట్లు విప్పుతూ.
అవునవును, నాకు తెప్పకొయ్య కావలసి దీన్ని తెచ్చుకున్నాలే. కాశ్మీర్ మహారాజు గారు స్వయంగా దీన్ని నాకు బహుమతి చేశారు అంటూ పల్లెవాడు ఆ దూలాన్ని భుజానికెత్తుకుని ఇంటి దారి పట్టాడు. అటుపైన అతను ఎన్నడూ నీలం కుళాయిని ఉపయోగించింది లేదు. కథ సమాప్తం. మోసపోయిన మోసగాడు. ఒక గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. ఆయనకు ఒక కొడుకు ఉండేవాడు. కొడుకు ఆటే తెలివిగలవాడు కాదు గాని రైతు కోడలు చాలా తెలివిగలది. ఒకనాటి ఉదయం రైతు కొడుకు ఇంటి ముందు కూర్చుని కొడవలికి పిడి చెప్పుకుంటూ ఉండగా ముగ్గురు మనుషులు వచ్చి, నిన్ను మా రాజుగారు ఒకసారి రమ్మన్నారు, మా రాజు సముద్రరాజు అన్నారు. నిజానికి వాళ్ళు రాక్షసరాజు దూతలు. ఆ సంగతి రైతు కొడుకు గ్రహించలేదు. మీ రాజుకు నాతో ఏం పని అని అడిగాడు అతను. మీ దేశంలో నీ అంత తెలివిగలవాడు లేడుట. మా దేశంలో ఎవ్వరూ చెయ్యలేని పని ఒకటి నీ చేత చేయించుదామని మా రాజుగారు నిన్ను రమ్మన్నారు అన్నారు వాళ్ళు. తెలివితేటలకు నేను కాదు, మా నాన్న. కావలిస్తే ఆయనను మీ దేశం తీసుకువెళ్ళండి. ఆయన ఇప్పుడు పొలానికి వెళ్ళాడు, బాగా చీకటి పడిగాని ఇంటికి రాడు అన్నాడు రైతు కొడుకు. అయితే నువ్వు ఆయన కూడా వచ్చేయండి, మేము మళ్ళీ మీకోసం రాము. మా పడవ రేవులో ఉంది. రేపు ఉదయం బయలుదేరి రేవుకు వస్తే మిమ్మల్ని మా దేశానికి తీసుకుపోతాం అని వాళ్ళు ముగ్గురు వెళ్ళిపోయారు. ఆ రాత్రి తండ్రి ఇంటికి రాగానే కొడుకు, నాన్న, మన కోసం సముద్రరాజు మనుషులను పడవను పంపాడు. మన వల్ల ఆయనకేదో పని కావాలిట. ఆయన పని తీర్చామంటే మనకు మంచి బహుమానం దొరుకుతుంది అన్నాడు. వాళ్ళు రాజుగారి వద్ద నుంచి ఆనవాలు తెచ్చారా అని అడిగాడు రైతు. తీసుకురాలేదు, వాళ్ళు మళ్ళీ రారుట. మనం రేపుదయం రేవుదాకా వెళితే పడవలో ఎక్కించుకుని తమ దేశం తీసుకుపోతామన్నారు అని రైతు కొడుకు చెప్పాడు. రేవుదాకా నడవటమే నా వల్ల కాదు, చాలా దూరం ఉన్నది. దూరం తగ్గించగలిగితే చెప్పు, వస్తాను అంటూ రైతు వెళ్ళి పడుకున్నాడు. రైతు కొడుకు తన భార్యతో సముద్రరాజు ఆహ్వానం గురించి చెప్పి, రేవు దారి తగ్గిస్తేనే గాని నాన్న రానంటాడు, అది సాధ్యమయ్యే పనేనా అన్నాడు. అతని భార్య, దారి తగ్గించటానికి ఒక్కటే ఉపాయం ఉంది, నడిచినంతసేపు కథ చెప్పటం. ఆ పని చేసి మీ నాన్నను వెంట తీసుకుపోండి అని భర్తతో అంది. రైతు కొడుకు తన భార్య తెలివితేటలకు చాలా సంతోషించాడు. అతను తెల్లవారుజామునే లేచి తండ్రిని లేపి, నాన్న, రేవుకు బయలుదేరదాం పద, దారి తగ్గిస్తే వస్తానన్నావుగా, తగ్గిస్తాన్రా అన్నాడు. రైతు కొడుకు సముద్ర తీరానికి బయలుదేరారు. దారి పొడుగునా కొడుకు తండ్రికేవో కథలు చెప్పాడు. చివరకు వారు రేవు చేరుకున్నారు. రేవులో ఒక నాసి రకం పడవ, ముగ్గురు మనుషులు ఉన్నారు. ఇదేం పడవరా, ఇది రాక్షసుల పడవలాగున్నది అన్నాడు రైతు.
వాళ్ళు ఆయనతో, మా రాజుగారి పడవలన్నిటిలోకి దీని వేగం చాలా ఎక్కువ, అందుకని దీన్ని పంపారు అన్నారు. రైతు కొడుకు అందులో ఎక్కి కూర్చున్నారు. వాళ్ళు తెడ్లు వేసి పడవను నడపసాగారు. అది మామూలు పడవల్లాగానే నడిచి కొంతసేపటికి ఒక లంకను సమీపించింది. ఆ లంకలో ఎక్కడా ఒక్క చెట్టు గాని పొద గాని లేక బోడిగా ఉన్నది. అది రాక్షసుల లంక. ఆ సంగతి రైతు కొడుకు తెలుసుకున్నారు. కానీ చేసేది లేదు. వాళ్ళు తండ్రి కొడుకులను తీరాన దించి తమ రాజుగారి దగ్గరికి తీసుకుపోయారు. మమ్మల్ని ఇంత దూరం ఎందుకు రప్పించారు అని రైతు రాక్షసరాజును అడిగాడు. మరేమీ లేదు, మా వద్ద ఒక పెద్ద భాండం ఉన్నది. దాని కింద నిప్పు చేయాలంటే మా వాళ్లకు సాధ్యం కాలేదు. మీరిద్దరూ దాని కింద మంట చేశారా సరే సరి, లేకపోతే మిమ్మల్ని ఇక్కడి నుంచి ప్రాణాలతో పోనివ్వను అన్నాడు రాక్షసరాజు. ముందు మాకు ఆ భాండం ఎక్కడున్నదో చూపించండి, మిగిలిన పని మేం చూస్తాం అన్నాడు రైతు. రాక్షసులు వారిని ఒక పెద్ద గదిలోకి తీసుకుపోయారు. ఆ గది మధ్య 2 నిలువల ఎత్తు రాగి భాండం ఉన్నది. రైతు రాక్షసులను గది బయటికి పంపేసి తలుపు గడియ పెట్టాడు. తర్వాత తండ్రి కొడుకులిద్దరూ ఆ భాండం చుట్టూ తిరిగి వచ్చారు. రైతు తన కొడుకుతో, నాయనా, ఈ భాండం సంగతి నీకు తెలుసా? ఇది అక్షయ భాండం. మన దేశపు రాజుగారి ముత్తాతగారు రోజు ఇందులో అన్నం వండించి అడిగిన వారికల్లా లేదనకుండా పెట్టేవారు. దాన్ని ఈ రాక్షసులు ఎత్తుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నారు అన్నాడు. ఇప్పుడు మనం ఆ రాక్షసుల బారి నుంచి బయటపడేది ఎలా అన్నాడు కొడుకు ఆదుర్దాగా. దానికి ఉపాయం నేను చూస్తానులే అంటూ రైతు గది తలుపు తెరిచి రాక్షసులను కేకపెట్టాడు. వాళ్ళు వచ్చి భాండం కింద మంట చేశారా అని అడిగారు. మంట చేస్తాం, గాలి ఊదితే మంట అవుతుందా? నేరేడు కట్టెలు, మామిడి కట్టెలు, చింత కట్టెలు, పొన్న కట్టెలు, రావి కట్టెలు, మర్రి కట్టెలు, మారేడు కట్టెలు, వెలగ కట్టెలు, వెదురు కట్టెలు, 9 రకాల కట్టెలు తీసుకురండి. దూది, చెకుముకి రాయి, ఇనప ముక్క తీసుకురండి. క్షణంలో మంట చేస్తాం అన్నాడు రైతు. రాక్షసులు తమ రాజు వద్దకు వెళ్ళి రైతన్న మాటలు చెప్పారు. రాక్షసరాజు వచ్చి, మీకు మతిపోయిందా ఏమిటి? మా లంకలో గరిక కూడా మొలవదు, చెట్టు అన్నది అసలే లేదు, కట్టెలు ఎలా వస్తాయి అన్నాడు. మీ దేశంలో లేకపోతే మా దేశం నిండా కట్టెలే. మా కోడలను అడిగి మీ వాళ్లను పట్టుకురమ్మనండి. మీ మనుషుల వెంట మీ కొడుకులిద్దరినీ పంపితేనే గాని ఆమె నమ్మదు అన్నాడు రైతు. వాళ్ళు కట్టెలు తెచ్చిందాకా ఈ గదిలోనే ఉండండి అంటూ రాజు తండ్రి కొడుకులను భాండమున్న గదిలో బంధించి తన కొడుకులను పడవ నడిపే వాళ్లను రైతు ఉండే దేశానికి పంపాడు. రాక్షసరాజు కొడుకులు రైతు ఇల్లు చేరగానే రైతు కోడలితో, మేము రాక్షసరాజు కొడుకులం, నీ మామ భర్త మా దేశంలో ఉన్నారు.
నిన్నడిగి నేరేడు కట్టెలు, మామిడి కట్టెలు, చింతకట్టెలు, పొన్న కట్టెలు, రావి కట్టెలు, మర్రి కట్టెలు, మారేడు కట్టెలు, వెలగ కట్టెలు, వెదురు కట్టెలు, దూది, చెకుముకి రాయి, ఇనప ముక్క తెమ్మన్నారు. మేం పోవాలి, వెంటనే ఇయ్యి అన్నారు. పెద్ద మోసం జరిగిందని రైతు కోడలు తెలుసుకుంది. ఆమె రాక్షసరాజు కొడుకులతో, మీకు కావలసినవన్నీ ఆ చీకటి గదిలో ఉన్నాయి, మీకు కావలసినంత పట్టుకెళ్ళండి అన్నది. వాళ్ళు సరేనని చీకటి గదిలో ప్రవేశించారు. వెంటనే రైతు కోడలు చీకటి కొట్టు తలుపు మూసి దానికి కప్పతాళం వేసింది. ఆమె బయటికి వచ్చి మిగిలిన రాక్షసులతో, మీ రాజు కొడుకులిద్దరూ మా చీకటి గదిలో ఉన్నారు. ఎంత వెతికినా తాళం చెవి ఎక్కడున్నదో కనిపించటం లేదు. మా మనుషులిద్దరూ ఇంటికి వచ్చి వెతికితే తప్ప అది కనిపించదని మీ రాజుగారితో చెప్పండి అన్నది. రాక్షసులు పడవలో తమ లంకకు బయలుదేరి వెళ్ళి రైతు కోడలు అన్న మాటలు తమ రాజుతో చెప్పారు. రాక్షసరాజు పళ్ళు పటపటా కొరికాడు. కానీ ఏమీ చెయ్యలేకపోయాడు. కాకి పిల్ల కాకికి ముద్దు. తన కొడుకులను త్వరగా తెప్పించుకునే ఉద్దేశంతో ఆయన రైతును రైతు కొడుకును చెర విడిపించి వెంటనే ప్రయాణం చేయించాడు. మేము మీ పని పూర్తి చేసి బహుమతి పొందిగాని వెళ్ళం, మాకేమీ తొందరలేదు అన్నాడు రైతు. రాక్షసరాజు వారికి ఎంత బంగారం ముద్ద బహుమానంగా ఇచ్చాడు. తర్వాత పడవలో రైతును అతని కొడుకును ఇంటికి పంపేసి అదే పడవలో తన కొడుకులను తిరిగి తెప్పించుకున్నాడు. ఆనాటి నుంచి రైతు అతని కొడుకు కోడలు సుఖంగా జీవించారు. కథ సమాప్తం. బేతాళ కథ. జంబూకయోగీశ్వరుడు. పట్టు విడవని విక్రమార్కుడు మరొకసారి చెట్టు వద్దకు వెళ్లి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు చేసే ఈ పని మంచిదో చెడ్డదో ఆలోచించుకున్నావా? ఎందుచేతనంటే కొందరు జంబూకుడిలాగా సద్బుద్ధితోనే కూడని పనులు చేస్తారు. నీకు శ్రమ తెలియకుండా ఉండటానికి ఆ జంబూకుడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం హిరణ్యపర్వత ప్రాంతంలో యోగులకు ఒక ఆశ్రమం ఉండేది. అందులో దాదాపు 1000 మంది యోగులు కుటీరాలు నిర్మించుకుని నివసిస్తూ ఉండేవారు. దీనిని కొంతకాలం రాజుగారు పోషించాడు. కానీ రాను రాను దేశంలో అరాచకం ఏర్పడి ఆశ్రమం నిరాధారమైపోయింది. ఆశ్రమానికి ఉండిన ఆవుల మందలు క్షీణించిపోయాయి. ఆశ్రమంలో ఉండేవారు చింకిగుడ్డలు ధరించవలసి వచ్చింది. యోగుల గురువు ఏ విధమైన సహాయమైనా లభిస్తుందా అని ఎంతో ప్రయత్నించాడు. కానీ ఆశ్రమానికి ఎవ్వరూ తోడ్పడలేదు. ఈ ఆశ్రమంలో ఉండే గోవులను చూసేటందుకు గాను జంబూకుడు అనేవాడు ఉండేవాడు. వాడికి చిన్నతనంలోనే తల్లిదండ్రులు పోయారు. కొంతకాలం వాడిని నాయనమ్మ పెంచి ఆమె కూడా చనిపోయింది. ఆ తర్వాత వాడు బొత్తిగా అనాథైపోయి గాలికి తిరుగుతూ ఉండగా యోగుల గురువు చూసి వాడిని ఆశ్రమానికి తెచ్చి పశువులను చూసే పని ఇచ్చాడు.
అది మొదలు జంబూకుడు ఆశ్రమంలోని ఇతర యోగులతో పాటు ఉంటూ పశువులను కాస్తూ దైవ ప్రార్థనలు చేస్తూ కాలక్షేపం చేస్తున్నాడు. ఆర్థికంగా ఆశ్రమవాసులు పడుతున్న అగచాట్లు జంబూకుడు చూస్తూనే ఉన్నాడు. ఒకనాడు వాడికి ఒక ఉపాయం తోచింది. గురువు వద్దకు వెళ్ళి, గురువర్య, మనకు డబ్బు ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఒక పని చేయవచ్చునని నాకు తోస్తున్నది అన్నాడు. ఏమిటి నాయనా అది అని గురువు ఆశ్చర్యంగా అడిగాడు. మా నాయనమ్మ కాపు పెట్టి ఒక ద్రావకం తయారు చేసేది. దాన్ని అమృతసారం అనేవాళ్ళు. ఎంతోమంది ధనికులు ఆవిడ చేత అమృతసారం కాయించుకునేవారు. చాలా కాలం నేను కూడా ఆవిడకు తోడుగా పనిచేశాను. ఇద్దరము ఊరి బయటికి వెళ్ళి రకరకాల మూలికలు ఏరి తెచ్చేవాళ్లం. ఆ మూలికలన్నీ మన పశువులు మేసే కొండ ప్రాంతంలో ఉన్నాయి. వాటిని నేను రోజూ చూస్తూనే ఉంటాను. ఇప్పుడు నాకు తట్టిందేమంటే, మన ఆశ్రమంలో ఈ అమృతసారం తయారు చేసి లాభానికి అమ్మినట్టయితే మనకు ఒకరి సహాయం అవసరం ఉండదు, సుఖంగా బ్రతకవచ్చు అన్నాడు జంబూకుడు. అమృతసారం ఎలా కాయాలో నీకింకా జ్ఞాపకం ఉన్నదా నాయనా అని గురువు అడిగాడు. పూర్తిగా జ్ఞాపకం ఉన్నదన్నాడు జంబూకుడు. వెంటనే పెద్ద యోగులందరూ చేరి అమృతసారం ఆశ్రమంలో తయారు చేసి విక్రయించటానికి నిర్ధారణ చేశారు. పశువులను కాసే పని మరొక మనిషికి అప్పగించి జంబూకుడు అమృతసారం కాయటానికి పూనుకున్నాడు. ఈ పనికి గాను ప్రత్యేకంగా ఒక కుటీరం ఆశ్రమానికి కొంచెం దూరంగా నిర్మించారు. అందులో జంబూకుడు తప్ప మరెవ్వరూ ప్రవేశించటానికి లేదు. అక్కడ అతను బట్టి ఏర్పాటు చేసుకున్నాడు. అవసరమైన మూలికలను తానే స్వయంగా వెతికి తెచ్చుకున్నాడు. త్వరలోనే కళాయిలో అమృతసారం తయారైంది. దానిని కొద్దిగా చవి చూసి జంబూకుడు గురువు వద్దకు వెళ్ళి, గురువర్య, అమృతసారం తయారయ్యింది. కాపు పాకము చాలా బాగా కుదిరాయి అన్నాడు. పెద్ద యోగులంతా కలిసి లెక్కలు కట్టారు. తయారు చేయటానికి అయ్యే ఖర్చుకు పదింతల ధరకు దాన్ని అమ్మటానికి నిర్ణయం జరిగింది. తయారైన అమృతసారాన్ని 4 బుడ్డీలలో నింపి నలుగురు సంపన్నుల వద్దకు పంపి అమ్మించారు. ఆ సంపన్నులు అటువంటి పానీయం ఎన్నడూ రుచి చూడలేదు. అమృతసారం ఖ్యాతి త్వరలోనే వాడవాడలా పాకింది. రోజుకు 10 బుడ్లు అమ్మిన అమృతసారం 100 బుడ్లు అమ్మింది. 100 బుడ్లు చూస్తూ ఉండగానే 500 అయ్యాయి. చివరకు రోజుకు 1000 బుడ్లు తయారు చేసినా చాలని స్థితి ఏర్పడింది. రాజాధిరాజుల దగ్గర నుంచి ఒక మాదిరి జరుగుబాటు గల కుటుంబాల వరకు ప్రతి వాళ్ళు తమ ఇంట 2-3 బుడ్లు అమృతసారం దాచి ఉంచసాగారు. ప్రతి పండుగకు, ఉత్సవానికి, పెళ్లిళ్ళు మొదలైన శుభకార్యాలకు అమృతసారం జాస్తిగా ఖర్చు అవుతూ ఉండేది. ఆశ్రమంలో కనక వర్షం కురుస్తున్నది. అక్కడ ఉన్న చిన్న చిన్న కుటీరాలు పోయి మేడలు మిద్దెలు వచ్చాయి. ఆశ్రమానికి ఇప్పుడు 2000 ఆవులు ఏర్పడ్డాయి. అందరికీ ఒంటి నిండా బట్ట, కడుపు నిండా తిండి ఉన్నది.
అమృతసారం తయారు చేయటానికి ఇప్పుడొక పెద్ద భవంతి ఏర్పాటయ్యింది. మూలికలు తీసుకురావటానికి 30 మంది మనుషులను జీతాలిచ్చి పెట్టారు. కానీ బట్టీ వద్ద ఉండే పని జంబూకుడికి తప్పలేదు. కాపు ఎంత ఉండాలో అది అతనికి ఒక్కడికే తెలుసు. అతను రోజల్లా బట్టి వద్దనే ఉన్నప్పటికీ పెద్ద యోగులు అతనికి కూడా తమతో సమానమైన హోదా ఇచ్చి గౌరవించారు. ఒకనాటి రాత్రి ప్రార్థనలు జరిగే చోటికి జంబూకుడు తూలుతూ వచ్చి, ఏయ్, ఏం చేస్తున్నారు మీరంతా అని గట్టిగా అరవసాగాడు. మన జంబూక యోగిని ఏదో గాలి సోకినట్టుంది, అవతలికి తీసుకువెళ్ళండి అన్నాడు గురువు. మర్నాడు ఉదయం జంబూకుడు గురువు వద్దకు వెళ్ళి ఆయన పాదాలపైన పడి, గురువర్య, నన్ను మన్నించండి. ఈ అమృతసారం చాలా పాపిష్టిది. దాని ప్రభావం చేతనే నేను నిన్న రాత్రి అసభ్యంగా ప్రవర్తించాను. మీ అందరి సాంగత్యము చేస్తూ మీ సహాయంతో ఆత్మదర్శనం చేసుకోవలసిన నేను ఆ పాపిష్టి పానీయం తయారు చేస్తూ రోజల్లా గడిపి నరక మార్గాన పోతున్నాను. దయచేసి నా ఆవులను నాకు ఇప్పించండి అన్నాడు. గురువు పెద్ద యోగులందరినీ పిలిపించి జంబూకుడు అంటున్న మాటలను వారికి చెప్పాడు. అయ్యో జంబూక యోగీశ్వర, ఈ అమృతసారం చేయటం నీ వల్ల తప్ప మరొకరి వల్ల కాదు. ఆవులను ఎవరైనా కాయవచ్చు. అమృతసారం చేయటం మానేశామంటే మనం పడే తిప్పలు అంతా ఇంతా కాదు. మనం లోగడ అనుభవించిన దారిద్ర్యాన్ని కొంచెం గుర్తుకు తెచ్చుకో అన్నారు పెద్ద యోగులు. గురువు జంబూకుడి కేసి తిరిగి, నాయనా, ఈ అమృతసారాన్ని నీవు తయారు చేస్తే మాత్రం దాన్ని తాగవలసిన అవసరమేమున్నది అని అడిగాడు. గురువర్య, దినుసులు సరి అయిన పాళ్లలో పడినది లేనిది చూసి తెలుసుకోగలను గాని కాపు సరిపోయినది లేనిది జిహ్వకు మాత్రమే తెలుస్తుంది. అందుచేత బట్టి దించినప్పుడల్లా అమృతసారాన్ని రుచి చూడక నాకు తప్పదు అన్నాడు జంబూకుడు. అలా అయితే అందుకు 10 చుక్కలో 20 చుక్కలో ఎంచి రుచి చూడు. అంత మాత్రం చేత అది కీడు చేయలేదనుకుంటాను అన్నాడు గురువు. జంబూకుడు సరేనన్నట్టు తల ఊపాడు. యోగులందరూ ఒక పెద్ద ఆపద తప్పిపోయినట్టుగా నిట్టూర్పులు వదిలారు. మరికొంతకాలం గడిచింది. మళ్ళీ రాత్రి ప్రార్థనలు జరిగే చోటికి జంబూకుడు పల్లెపాటలు గట్టిగా పాడుతూ మధ్య మధ్య వెకిలిగా నవ్వుతూ వచ్చాడు. అతను తప్ప తాగి ఉన్నాడు. కొంతమంది అతన్ని ఇంటికి చేర్చి నిద్రపుచ్చారు. అప్పటికప్పుడే గురువు పెద్ద యోగులను చేర్చి సమాలోచన చేశాడు. వారు ఆయనతో, 100 ఆరైనా 6 నూరైనా అమృతసారం తయారై తీరవలసిందే అన్నారు. మర్నాడు ఉదయం జంబూకుడు మళ్లీ వచ్చి గురువుగారి పాదాలపై పడి, గురువర్య, నన్ను మహానరకం నుంచి మీరే రక్షించాలి. ఇక నేను ఆ బట్టి దగ్గరికి చచ్చినా పోను. దీనికోసం నేను ఉత్తమ లోకాలు పోగొట్టుకోలేను అన్నాడు. ఇప్పుడేం వచ్చింది నాయనా? అమృతసారం కొద్ది చుక్కలు మాత్రమే రుచి చూడమని చెప్పాను గదా, అలాగే చేస్తున్నావా అని గురువు అడిగాడు ఏమి తెలియని వాడి మల్లె.
20 చుక్కలు రుచి చూశాక అది నన్ను వదులుతుందా గురువర్యా? దాని వాసనే చాలునే పతనం కావడానికి. దాన్ని కళ్లతో చూడటం కూడా పాపమే నన్ను అడిగితే. అందుచేత నాకు ఆవులు కాసే పని కాని లేక మరొక పని ఏదైనా సరే ఇప్పించండి అన్నాడు జంబూకుడు. పిచ్చివాడా, భయపడకు. మేమంతా ప్రార్థనలు చేసే సమయంలో మా కోసం నీవు ఏ పాతకం చేసినా అది నిన్నంటదు. నిన్ను కుంభీపాక నరకం నుంచి కూడా ఊర్ధ్వలోకాలకు లాగే యోగశక్తి నా వద్ద ఉంది. కనుక నీవు నిశ్చింతగా కుటీరానికి వెళ్ళి నీ అమృతసారం సంగతి చూసుకో అన్నాడు గురువు. అది మొదలు జంబూకుడు పాపభయం ఎరగకుండా భారమంతా గురువు పైన వేసి అమృతసారం తయారు చేయసాగాడు. అతను చీకటి పడేసరికి తప్ప తాగి ఉండేవాడు. కానీ ప్రార్థనలు చేసే చోటికి వెళ్ళేవాడు కాడు. తాగిన మైకంలో ఎక్కడ ఒళ్ళు తెలియకపోతే అక్కడే పడిపోయేవాడు. మిగిలిన వాళ్ళు చూసి అతన్ని ఇంటికి చేర్చుతూ ఉండేవారు. కాలక్రమాన యోగులంతా సమాధి చెంది నరకానికి వెళ్ళారు. యోగుల గురువు నరకానికి వెళ్లే దారిలో అలా స్వర్గంలోకి తొంగి చూసేసరికి అక్కడ ఒక కల్పవృక్షం కింద కూర్చుని ఉన్న జంబూకుడు కనిపించాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, ఏ పాపము చెయ్యని యోగులందరూ నరకానికి పోతే రోజూ తప్పతాగిన జంబూకుడు స్వర్గానికి వెళ్ళటానికి కారణమేమిటి? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, జంబూకుడు తప్ప తాగిన ఆశ్రమ నియమాలకు గురువు ఆదేశానికి కట్టుబడే ఆ పాపం చేశాడు. అతని మనసు మాత్రం అనుక్షణము ఉత్తమ లోకాల మీదనే ఉన్నది. మిగిలిన యోగులు అలా కాదు. వారి మనస్సు ఎంతసేపు పాపిష్టి ధనంపైనే ఉన్నది. వారు ఉత్తమ లోకాలను గురించి ఎన్నడూ ఆలోచించలేదు. అందుచేతనే వారు నరకానికి వెళ్ళారు. జంబూకుడు దౌర్బల్యం కొద్దీ తాగాడే గాని తాగుడు పాపిష్టిదని అతనికి ఎప్పుడూ తెలుసు. అందుకే అతను స్వర్గానికి వెళ్ళాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.